డ్రాలు మొట్టమొదటి జతగా సోప్తావళి స్వామివారి ఆశీస్సులతో కట్టుబడి రోలింగ్ మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా మన ముందు ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి రెండవ జత కూడా మంచి కాంపిటీషన్ జత శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ రెండు. ఆహాహాహా. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మూడు రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం ఇరవై నిమిషాలు ఉంటుందండి. టీం ఏడు మంది, చెర్నాకోలలు నాలుగు. దయచేసి కామలతో పొడవడం గాని తోకలు కొట్టడం గాని చేయరాదు. అటు చివర ఇటు చివర బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయితే అక్కడికే కొలతలు తీసుకొని మీ యొక్క జతను కూడా కమిటీ వారి సమక్షంలో మేము క్రాస్ చేస్తామండి. అలాగే ఒక రిఫరీ విజిలేషన్ తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, రాడ్డు వంగినా, ఎటువంటి అవాంఛక సంఘటన జరిగినా ఎటువంటి సమయం కూడా ఇవ్వబడదు. ఆ యొక్క ఇరవై నిమిషాల లోపలనే సరిచూసుకోవాలి. ఏదైనా ఉంటే కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయంగా నిర్ణయించడం జరుగుతుంది. అది ఏదైనా సరే. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. రెండవ జత వారు బయలుదేరి రావాలా. ఆహా, పోరాడాలా స్వామి గారు. మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి అన్ని కూడా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి.
ఆహా, రావాలా రైతు సోదరులారా, గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు సందడి రావాలంటే సముద్రం ఆగాల మరి. శ్రీ మహాశివరాత్రి పర్వదిన శుభ సందర్భాన మొత్తం పది జతలు, అంటే దేవస్థానం చీటి తీసేస్తే తొమ్మిది జతలు పాల్గొన్నాయి. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. రెండవ జత వారు చల్లా వెంకట హారిక గారు, ఎం కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ జై హనుమాన్ గిత్తల జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ నాలుగు. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జత ప్రదర్శనిస్తున్నాయి. చివరి సెకండ్ వరకు కూడా చక్కటి సారథ్యం వహించాలా. ఏ జత అయినా సరే, ఏ టీం అయినా సరే. ఆహా, రావాలా. విజిల్స్, కేకలు, స్పందన, చప్పట్లు కొడితే అవలీలుగా చివరికి వెళ్తాయి మరి. ఆహా ఆహా రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన, విజిల్స్. ఆహా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలింగ్ మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి.
ఇది లైవ్ ఇస్తున్నారు కదా, మనం యూట్యూబ్లో డౌన్లోడ్ చేశారు మీరు.
యూట్యూబ్లో ఉంటాం అన్నీ.
అన్ని యూట్యూబ్లో ఉంటాయి. ఏం ఏ- ఏది కొడితే పేరు మీ- Midhun కొడితే వస్తుంది.
Midhun Ongole bull, Ongole bull.
ఆహా రావాలా జనాల్లో స్పందన విజిల్స్. ఆహా ఆహా రెండవ నెంబర్ చల్లా వెంకట హారిక గారు అనా నారాయణ రెడ్డి అనా జత బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ ఆరు. సోప్సావలి స్వామి వారి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడ గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, రెండు బయలుదేరి రావాలా, మూడు రెడీగా ఉండాలా. వారాది రామ్ చరణ్, గొల్లపల్లి కమేష్, నొస్సం బైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా మూడవ నెంబర్ రెడీగా ఉండాలా. రావాలా జనాల్లో స్పందన విజిల్స్. ఆహా ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ ఏడు. ఆహా రావాలా రైతు సోదరులారా? మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. మళ్ళా ఆశామాషా పోటీ కాదండి, వెనుక వేద మహానుభావులు ఉన్నారు. ఆహా పదకొండు ఆడ పదకొండోది మళ్ళా ఏమి? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేశాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. కట్టుబడి రోలే మేడం గారు అలగనూరు మిడ్తూరు మండల నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కెవ్వో కేక. ఆహా ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి స్వామి గారండి, చీపాడయ్య గారు మంచి సారథ్యం వహిస్తారు చివరి సెకండ్ వరకు కూడా.
ఆహా రావాలా? విజిల్స్ కేకలేస్తే అవలీలగా చేరుకెళ్తాయి. మరి వచ్చే రౌండ్ ఎనిమిది, రెండవ నెంబర్ బయలుదేరి రావాలా? చల్లా వెంకటహరి గారు ఇర్సు. ఆహా నా గోపాలరెడ్డినా తొలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత పన్నెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. ఆహా వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జతనా. చివరి సెకండ్ వరకు పోరాడితేనే మళ్ళా అరవై వేల రూపాయలు మళ్ళా. నా నీళ్ళు ఒక సైడ్ వేసుకోనిలేనా? ఆహా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది. పదహైదు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ పది. స్వామి గారు రావాలా? విజిల్స్ కేకలు స్పందన. రెండవ నెంబర్ చల్లా వెంకట హారిక గారు ఎన్కొత్తపల్లి వారు బయలుదేరి రావాలా?
ఆహా కెవ్వు కేక అన్నా, నీళ్లు ఒక సైడ్ వేసుకున్నారా? ఒక సైడ్. సమయం నాలుగు నిమిషాలు, పదహారు నిమిషాలు పూర్తయిందండి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా రే చిన్న పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ పదకొండు స్వామి గారు. ఆహా రెండవ జత వారు బయలుదేరి రావాలనా? నారాయణుడునా బయలుదేరి రావాలనా జత? సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కడితే అవలీలగా చేరుకెళ్తాయి. ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఆహా కెవ్వు కేక. రెండు బయలుదేరి రావాలా, మూడు రెడీగా ఉండాలా? రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా రెండవ నెంబర్ కూడా మంచి కాంపిటీషన్ జత. చల్లా వెంకట హరిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సమయం రెండు నిమిషాలు, పద్దెనిమిది నిమిషాలు పూర్తయిందండి. సమయం రెండు నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదకొండు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలి మేడం గారి ఎడ్ల జత పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ పన్నెండు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. వచ్చే రౌండ్ పన్నెండు, రెండు బయలుదేరి రావాలా. ఆహా ఆహా రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ మరి. సమయం మీకు ముప్పై సెకండ్లు. ఒకసారి గట్టిగా విజిల్స్ కొడితే అవలీలుగా చివరికి వెళ్తాయి మరి. సమయం మీకు ఇరవై సెకండ్లు. ఆహా సమయం మీకు ఆఖరి పది సెకండ్లు. ఆహా సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ట్రాక్టర్ రావాలి.
హలో డ్రాలు మొదటి జతగా సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత. సమయం ఇరవై నిమిషాల పూర్తయ్యేసరికి పన్నెండు రౌండ్లు పూర్తి చేశారండి. అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ.